స్వాతంత్ర దినోత్సవం నాడు visakha ఏజెన్సీ కితలంగి పంచాయతీలో దారుణం చోటు చేసుకుంది. aruku నియోజకవర్గం డుంబ్రిగూడ మండలం కితలంగి పంచాయతీ వయ్య గ్రామానికి చెందిన గొల్లూరి ఎలీషా గత వారం రోజులుగా జ్వరంతో బాధపడుతోంది. అయితే శుక్రవారం కడుపు నొప్పి రావడంతో కుటుంబీకులు హుటాహుటిన అరకులోయ సిహెచ్కి వైద్యం నిమిత్తం తీసుకువచ్చారు. ఆసుపత్రికి చేర్పించిన కొద్దిసేపటికి ఎలీషా మరణించింది. దీంతో అరకులోయ నుండి 108 అంబులెన్స్లో పరిసెలి బ్రిడ్జి వరకు మృతదేహాన్ని తీసుకువెళ్లి దింపేశారు. బాబురావు కూతురు మృతదేహాన్ని పట్టుకుని కిలోమీటర్లు నడుచుకుంటూ తమ గ్రామానికి తీసుకుని వెళ్లారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి 74 సంవత్సరాలు అయినప్పటికీ visakha ఏజెన్సీలో మాత్రం నేటికీ గిరిజనులకు కష్టాలు తప్పడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు గిరిజన గ్రామాల్లో రహదారులు నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడాలని గిరిజనులు కోరుకుంటున్నారు.